పట్టపగలే ఒక జ్యువెలరీ షాపులో చొరబడి షాపు యజమానిని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న జగదాంబ జ్యువెలర్స్ లోకి మధ్యాహ్నం 1:15 సమయంలో పల్సర్ బైక్ పైన వచ్చిన ఇద్దరు దుండగులు పట్టపగలే చాకుతో షాప్ యజమాని శేషురామ్ను పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లారు. వీరిలో ఒకరు హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించి ఉన్నాడు.
नीचे बैठ जा पहले, नीचे बैठ, नीचे बैठ जा, नीचे बैठ जा, नीचे बैठ, जल्दी निकाल, ए, निकाल ना।
ले लो ना, ले लो जी, अरे ले लो जी,
बैग में डाल, बैग में डाल, ना खाता हूँ,
ऐसा नहीं बोल रहा हूँ, ले लो जी,
बैग में डाल।
ले लो, ले लो, क्या।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.